నలుగురిలోకి వెళ్ళినప్పుడు వణుకు వస్తుందా? ఎవరేమనుకుంటారో అని భయపడుతున్నారా? అందరికంటే నేను తక్కువ అని ఫీల్ అవుతున్నారా? అయితే నిజం ఇది, మీరు తక్కువ కాదు, మీ ఆలోచనే మిమ్మల్ని తక్కువ చేస్తుంది. పోలిక వద్దు. పక్కవాడి జీవితంతో నిన్ను పోల్చుకోవడం ఆపేయ్. వాడి దారి వేరు, నీ దారి వేరు. సూర్యుడు వచ్చే టైం వేరు, చంద్రుడు వచ్చే టైం వేరు. భయమే నీ శక్తి. నీవు దేనికైతే భయపడుతున్నావో అదే పని మళ్ళీ మళ్ళీ చెయ్యి. భయం చచ్చిపోయి కాన్ఫిడెన్స్ పుడుతుంది. నీతో నీవు మాట్లాడుకో. ప్రపంచం నిన్ను ఏమన్నా పర్వాలేదు, కానీ నిన్ను నీవు తక్కువ చేసుకోకు. నీవే నీ మొదటి ఫ్యాన్వి అవ్వాలి. గుర్తుంచుకో, ఈ ప్రపంచం గెలిచిన వాడి మాటలే వింటుంది. నీవు గెలవాలంటే ముందు నిన్ను నీవు నమ్మాలి. ఈ వీడియో మీకు కొంచెమైనా ధైర్యాన్ని ఇస్తే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది నిజం.